Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము ఒక commercial property, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్న ప్రాపర్టీ మనము ఎకరం ఒక ఎకరం ఐదు గుంటల ల్యాండ్ మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే లొకేషన్ వచ్చేసి Kuntloor Village వస్తుంది, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. ఇది ఈ ల్యాండ్ మనకు Kuntloor Village నుంచి నాగోల్కి వెళ్ళే రోడ్కి, Kuntloor టు నాగోల్ రన్నింగ్ రోడ్కి ఫస్ట్ బిట్ అవుతుంది, main road bit. Commercial property, ఒక ఎకరం ఐదు గుంటల ల్యాండ్ మనం సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి ఉంది, అలాగే ఒక రూమ్ వేసి ఉంది స్లాబ్తోని, అలాగే కొన్ని పిల్లర్స్ కూడా ఉన్నాయి. ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళు పిల్లర్స్ వేసి పెట్టారు, కానీ కన్స్ట్రక్షన్ చేయలేదు. ఇది crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, ఒక రూమ్ ఉంది. కమర్షియల్ యాక్టివిటీస్ కోసం కమర్షియల్ ప్రాపర్టీ గురించి ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకు చాలా సూటబుల్ అవుతుంది. ఎకరం ఐదు గుంటలకి టోటల్ లంసం ప్రైస్ వచ్చేసి ఆరు కోట్లు చెప్తున్నారు, సిక్స్ సిఆర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ కోసం కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్ మీద మీరు మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్ మనకు వాట్సాప్లో షేర్ చేస్తే నేను మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి వీడియోని అప్లోడ్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ సేల్ చేసి పెడతాము. అలా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you thank you for watching this video friends.